అనగా, అయినను మొదట నీకుండిన ప్రేమ నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. మొదట యేసు క్రీస్తు ప్రభువును గూర్చిన ప్రేమ, ఆ ప్రభువును ప్రేమించిన విధానం, ఆ ప్రభువును మహిమపరిచిన విధానం, ఘనపరిచిన విధానం, సాక్ష్య జీవితంలో ప్రభువును ముందు పెట్టుకొని నడిచిన విధానము, ప్రభు అంటే ఇంపైన సువాసనగా తన జీవితములో ఆ ప్రభు యొక్క సత్యబోధను ఆఘ్రాణించిన విధానం అది లేదు. అయినను మొదట నీకుండిన ప్రేమ నువ్వు వదిలేసావు. మొదటి ప్రేమను నువ్వు వదిలితివని నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. కాబట్టి ఈ యొక్క తప్పును సరి చేసుకోవాల్సిన వారుగా ఉన్నారు. ఈ ఉదయకాల సమయమందు ఆలోచన చేద్దాము. మన జీవితంలో ఎటువంటి తప్పులు ఎటువంటి తప్పులు చేస్తున్నామనగా, బయట మనము అబద్ధము, దొంగతనము, ఇతరులు పాడు చేసి చంపి మరి నరహత్యలు చేసేవారంగా ఉండకపోవచ్చు. కానీ మనము ఆ ప్రభువును ప్రేమించే విధానములో మొదటి ప్రేమను వదిలిన స్థితి, అది దిగజారిన స్థితి, అది జారిపోయిన స్థితి, ప్రభువును దూరముగా పెట్టిన స్థితి, ఇది ప్రభువుకి ఆయాసకరంగా ఉంది. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు నామమును భరించిన వారు రక్షించబడ్డాము అని చెప్తున్నారు, బాప్తిసం తీసుకున్నాము అంటున్నారు, సంఘానికి వెళ్తున్నాము అని అంటున్నారు, సంఘ కార్యక్రమాల్లో మేము చాలా జాగ్రత్తగా పని చేస్తున్నాం అంటున్నారు. కానీ ఈ విషయంలో వారు దూరముగా, ప్రభు ప్రేమను దూరముగా వారు దూరముగా ఉంచుతూ ఉన్నారు. ప్రభు ప్రేమను వదిలిన స్థితి, వదిలిన స్థితి. ఈ రోజున ఆ యొక్క భయంకరమైన పడిపోయిన స్థితి అని మనము గుర్తెరగాల్సిన వారమై ఉన్నాం. కాబట్టి నువ్వు ఏ స్థితిలో నుండి పడిపోతావో అది జ్ఞాపకం చేసుకో, అది జ్ఞాపకం చేసుకో. నువ్వు ఏ స్థితిలో పడ్డావు, ఏ స్థితిలో ప్రభువుని మొదట ప్రేమించేవు, ఏ విధంగా ప్రేమించవు, ఎంతగా ప్రేమించవు, ఎంతగా ప్రభువుని ఘనపరిచి ఉంటున్నావు, ఇప్పుడు ఆ ప్రభువుని ఎంత దూరపరిచి ఉన్నావు, ఆ ప్రభువుని ఆయాసకరంగా ఎంతగా విడనాడి ఉన్నావు, ఆ ప్రభు ప్రేమను మీరు పూర్తిగా ప్రేమ నుండి తొలగిపోయి ఉన్నావు, తొలగిపోయి.